మధ్య ఒక రెండు చిన్న విషయాలు చెప్పాలి సార్ మీకు ఏంటంటే అప్పుడే కొత్తగా పెళ్ళైన నవదంపతులు వాళ్ళు హనీమూన్ అని చెప్పి వెళ్ళారు బయటికి ఈ మధ్య నాకు తెలిసిన స్టోరీ కొత్తగా పెళ్ళైన భార్యని పక్కన పెట్టుకుని ఎవరో హోటల్ ఎవరో రోడ్డు మీద వాళ్ళో బస్సులో వెళ్లే వాళ్ళు ట్రైన్లో వెళ్ళేవాళ్ళు లేకపోతే ఫ్లైట్లో పక్కన కూర్చున్న వాళ్ళు పక్కనే కొత్తగా పెళ్ళైన వైఫ్ని పెట్టుకుని వేరే వాళ్ళని వేరే ఆ భర్త వేరే స్త్రీని అసలు టాప్ టు బాటమ్ వెళ్ళేంత వరకు చూస్తూ అలాగే ఇక అతను ప్రాక్టీస్ అది పాపం ఇప్పటికి అయింది పెళ్ళయి ఈయనేమిటి ఇలాగే ఎందుకు చూస్తున్నాడు నేను నచ్చలేదా లేకపోతే అందరూ ఇలాగే ఉంటారా వీళ్ళు ఎందుకు ఇలా చూస్తారు నాకెందుకు మా వారిలాగా వేరే వాళ్ళు ఎవరు కనపడరు మా వారి కన్నా అందంగా వేరే వాళ్ళు ఎవరు ఎందుకు కనపడరు అసలు ఆ దృష్టితో నేను ఎందుకు చూడను ఎందుకు అలా చూస్తున్నారు అనేది ఈవిడ నిజంగా వీడికి నిజంగా పాపం వస్తుంది కదా అంటూ ఉంటుంది మా ఫ్రెండ్ అది పాపం వస్తుంది కదా అని ఒక సంతృప్తి పడి పాపం ఆవిడ ఊరుకుంటుందమ్మా ఏం చేయలేక కానీ దానికి పరిష్కారం ఏంటంటే నిలబెట్టి అడిగేయాలి మనుషులు అవసరమైతే అడిగేయాలి కదండి ఎంత బాధ ఆడవాళ్ళు చాలా మందిలో ఉండే ఒక సెంటిమెంటల్ సైకాలజీ ఏమిటంటే పొతడు పొతడ వాడు ఎంత తింటున్నా సరే తగులుతుంది ఎందుకమ్మా తగిలేదు ఎవరికి మీ భర్తకైనా ఈవిడ ఈ రేపు పోతున్నా అది ఆవిడకి తగులుతుంది కదా అంతకంటే ఏమిటయా నీ ప్రవృత్తి ఏకాంతంగా ఏమిటైపోతుంది ఈ రోజుల్లో అప్పుడే పూర్వం అయితే భయపడవచ్చు అంత ఇదేం లేదు బాయిగా కూర్చోబెట్టి ఏమిటిది నేను ఇందాక చూశాను ఏంటి పరిస్థితి ఇప్పుడు అందం గురించి కూడా మాట్లాడద్దు అందం గురించి కాబరాలు చేస్తారా అవి చేసుకున్నప్పుడు ఉన్న అందం తర్వాత ఉండదు చేసుకున్నప్పుడు లేని అందం తర్వాత వస్తుంది ఆ దాన్ని బట్టి ఉంటుందా అందంగా లేకపోయినా కూడా చూడడం తప్పే నువ్వు ఒక తాడి అగ్ని సాక్షిగా కట్టుబడి ఉండాల్సిందే భర్త అయినా సరే భార్య ఆ దృష్టితో వేరే వాళ్ళని చూస్తున్నారు కదా మరి అలా చూస్తే వస్తుంది అది మీకు ఇలా సంతృప్తి పడ్డం చూడండి ఇది తాత్వికంగా తప్పు ఇది ఏమీ చేయలేక ఆ పాపం తగులుతుంది కదా తగులుతుంది కదా అంటే ఎప్పుడో అప్పుడు ఏదో జన్మలో ఏదో పాపం తగులుతుందని మీరు సంతృప్తి పడి ఊరుకుంటారా ఇక్కడ జీవితం నాశనం అవుతుంటే ఖచ్చితంగా నిలబెట్టి వరిసింది తేలిపోతుంది ఖచ్చితంగా చాలా మంది మారుతారమ్మ మొగాళ్ళు కూడా ఇవేమి ఇది వరకున్నంత రౌడీజంగా అన్నీ అన్నయ్య అన్నీ ఇప్పుడు అయ్యి బాబోయ్ ఇది ఎలా అంటే ఏమిటో అని వాడు భయపడిపోతాడు దానికి దానికి దాని పరిష్కారాలు దానికి ఉంటాయి నాకు నాకు తెలిసిన ఓ కుటుంబం చెబుతాను నాకు పేర్లు వద్దు విషయం వద్దు భర్త ఏదో ఇలా వేరే చూపుల్లో ఉన్నాడంటే ఆవిడేం చేసింది తెలుసా పెళ్ళి వాళ్ళకి ఐదేళ్ళు ఆరేడాను ఇవి చక్కగా ఒక కురా రిక్షా సినిమాకి వెళ్ళి వచ్చింది చక్క కుక్కగా అడుగు చెప్పు దేబా బెస్ట్ పని ఆ పని చూడగా చేసింది చూడగా చుక్క చూస్తుండగా దిగింది ఏమిటిదా అన్నాడు నువ్వు ఏమి నేను మానేస్తాను నువ్వు మానేయ సుఖంగా అంజు దాంపత్యం సుఖంగా ఉండాలి ఎప్పటికీ బాగుంటారు వాళ్ళకి నా భయ ఆవిడ చెప్పిన సరదాగా నేను ఎలా చేసాను నువ్వు కాదు స్టోరీ లాషయం బుద్ధి రావాలి ఆ చర్య ఏదో తీసుకోవాలి కనీసం చర్చించడానికైనా మనం భయపడుతూ ఉంటే మనం ఏదో సంతృప్తిపడి ఆ పాపం ఎప్పుడో పీడిస్తుందో లేకపోతే ఈయన మీద పాపాన్ని మీద చూపించడం అది అవసరం అనవసరం నేనుగా ఎవరు దోషం వారిని పట్టుకుంటే మంచి మంచిది అమెరికాలో ఉన్న నా స్నేహితురాలు ఊరు ఊళ్ళోకి వచ్చి ఏంటి రాలేదంటే కలలేదంటే అంటే మా అమ్మ వాళ్ళు ఇంట్లో దింపేశాడు మా వారు వచ్చిన వెంటనే ఫస్ట్ ఫ్రెండ్స్తో ఒక ఒక గ్రూప్గా ఏ గోవాకో ఇంకెక్కడికో ఇంకెక్కడికో వెళ్తారట ఆ తర్వాత ఇండివిజువల్గా ఒక పార్టీ ఉంటుంది వీళ్ళకి ఇదంతా కూడా వైఫ్ను వదిలేసే పిల్లల్ని వదిలేసే మరి నువ్వు అడగా ఈ విషయంలో అన్నాను అని అంటే వాళ్ళు వేరే వేరే అమ్మాయిని ఎవర తీసుకుని వాళ్ళు ఫ్రెండ్స్ ఒకసారి ఇండివిజువల్గా ఒకసారి ఇలా వెళ్తారట ఇది వాళ్ళ సాంప్రదాయం అంట అని అండి సో డబ్బు ఉన్న వాళ్ళ ఆలోచనలు ఇలా ఉంటాయేమో మధ్యతరగతి వాళ్ళ అనవాసరంగా చేసుకున్నాను నేను అని చెప్పాను దాని బాధ నిజంగా సార్ ఇలా చేస్తే వాళ్ళకి ఏం ఆనందం సపోజ్ భార్య ఇలా చేస్తే ఆ ఒక్క ఆలోచన ఉంటే ఆత్మ సర్వభూతాన్ని అనే వేదాంతం అర్థమైనా సార్ ఆ ఒక్క ఆలోచన వస్తే మరి ఆలోచన వచ్చేలా మీరు చెయ్యాలి అంటున్నారు మీరు ఎన్ని సమస్యలు చెప్పినా ఇదే పరిష్కారం ఆ ఆలోచన వచ్చేలా సఫర్ అవుతున్న వాళ్ళు చెయ్యాలి మీరు చేయకపోవడం భయం వల్ల చేయకపోవచ్చు సున్నితంగా ఉంటారు కొంత అది అది తగ్గించుకునే గాంభీర్యం అన్నది అది మీరు కఠినంగా ఉండదు ఖచ్చితంగా ఉండండి ఏం మీకు అన్యాయం జరుగుతోంది అడగడానికి ఏముంది దాంట్లో అది ఒకటి పొరపాటు ఉంటే సరి చేస్తారు కదా నేను ఆ ఉద్దేశంతో చూడలేదు నా చూపే అంతా ఎందుకు చెబుతారు కదా పోలీసు చెప్పనే అండి అతని అతని వివరణ అతను ఉంటుంది సమస్యలు చర్చించుకోవడం మనకి పెద్ద అవసరం లేదు అన్నిటికీ పరిష్కారం ఏమిటంటే మనకి తెలుగులో చెప్పిన మద్యంతో మనం ముగించుకుంటే మంచిది నరవర అప్రియము అప్రియముతన మనంక తాను జి పరాయణము పరమ ధర్మపదము లకెళ్ళన్ భారతంలో ఆంధ్ర మహాభారతంలో తెనగారు శాంతి పర్వంలో చెప్పినటువంటి పద్యం భీష్ముడు చెబుతాడు ఇతరులు ఏ పని చేస్తే మనకి బాధ అనిపిస్తుందో అది ఇతరుల పట్ల మనం చేయకుండా ఉంటే అంతకంటే మించిన ధర్మం ఏమీ లేదు అన్ని ధర్మశాస్త్రాలు ఇంతే చెప్పాయి వ్యాసులు చెప్పింది కానీ యథాతథ వాదనలు చాలా చక్కగా చెప్పాడు దీన్ని కనుక ఆంధ్రపత్రిక ఉండేది మంచి పెద్ద అసలు అది ఒకటే పత్రిక అప్పట్లో పత్రిక అంటే ఆంధ్రపత్రిక దాంట్లో ప్రతిరోజు వాళ్ళు సంపాదకీయం పైన ఈ విషయం ఇది ఒక్కటి చాలు ప్రపంచాన్ని బాగుండే అంచేత ఈ తప్పు చేస్తున్న వాళ్ళైనా వాళ్ళు తిరగాలి మనం తిరగేసి ఆలోచించుకోవాలి లేకపోతే వాళ్ళు ఆలోచించుకోకపోతే ఆలోచించుకోవాల్సిన పరిస్థితిని మనం కల్పించాలమ్మా మేము గురజాడవారు దిద్దుబాటు కథ మొట్టమొదటి కథ అదే అంటారు తెలుగు సాహిత్యం దిద్దుబాటు కథలు గురజాడవారు అదే చెబుతారు భర్తకు పాఠం చెబుతుంది అది సున్నితంగానే చెబుతుంది దానికోసం వినోగులు అక్కర్లేదు గొడవ సున్నితంగానే చెబుతుంది చెప్పొచ్చు మన పురాణ కథల్లో కూడా అలా చాలా ఉన్నాయి అలాంటివి మనం చదువుకుని తెలుసుకుని నేను చేసుకుంటే సరిపోతుంది ఇన్నాళ్ళు మీ దాంపత్య జీవితంలో మీ ఇద్దరు అలగడం కానీ లేదు మీ అహం చూపించడం కానీ అది లేదంటే మీ మేల్ ఈగో చూపించడం కానీ ఎప్పుడైనా జరిగిందమ్మా మీరంటే చాలా ఇష్టం ఆవిడకి నాకు అర్థమైంది మీరంటే విపరీతమైన ప్రేమ అందుకని ఆవిడే మాట్లాడారు నాకు అర్థమైంది అడుగుతాను కళ్ళు ఎర్రబడ్డాయని అడిగారు అంటే మీ మీద ఎంత కాన్సన్ట్రేషన్ ఉందో చూడండి చంటి పిల్లలు ఆవిడలో చూసుకుంటారు సంప్రదాయం కూడా ఏం చెప్పిందంటే పిల్లలు పుట్టి వాళ్ళకి ఒక ఇరవై ఏళ్ళు వచ్చాయంటే భర్త బిడ్డతో సమానం భార్య అంతే కుతు సంబంధం ఇంకా అప్పుడు వేరే వాంచలవి సహజంగా తగ్గిపోతాయి పెద్ద విషయాలు కానీ కేర్ అంటున్నా కేర్ జాగ్రత్తలు తీసుకోవడం ఆ బాధ్యత పెరుగుతుంది అందుకే చాలా జాగ్రత్త నేను వేదిక మహాడుతుంటే ఎదురుగా ఉంటే ఇలా ఇలా చూపిస్తుంటే ఒక్కసారి ఆ అంటే అప్పుడు రెండు గంటలు దాటిపోయింది రెండు గంటలు దాటి మాట రెండు గంటలు మాడతాను సాధారణ ఒక్కోసారి భావావేశంలో సబ్జెక్ట్ అవకాశాలు అవి పెరిగితే కొంచెం అలా చూపిస్తుంది ఏంటిది అది అది ప్రేమతో ఉన్నాయి కదా అలా మాకు అంటే దాంపత్యంలో సహజంగా వచ్చే చిన్న చిన్న చేతపట్లు చేతపట్లు ఉంటూనే ఉన్నాయి కానీ ఒక సద్గుణం ఆవిడలోనూ నాలోనూ కూడా ఏంటంటే దీర్ఘకాలం దాన్ని అట్టి పెట్టుకోకపోవడం నా కోపం గురించి అయితే ఆవిడ చెబుతుంది అలాంటిది చెప్పు అది అలా వెళ్ళేలా అనగానే పోతుంది పైగా నేను ఎప్పటికీ ఉపకారాలు మానలేదు ఇంకా ఎక్కువ తింటాను కారం తక్కువైతేనే అడుగుతాను నేను ఎక్కువ అడగను ఒక్కోసారి బ్యూటీ కళ్ళ నీళ్ళు వస్తున్నాయి అంటుంది బామ గుర్తు వచ్చిందంటారు కానీ కారం ఎక్కువైందని చెప్పండి ఎందుకంటే ఎక్కువైంది అన్న చెప్పు తిని పెట్టేస్తుంది చెప్పండి ఎక్కువేళ్ళు మా ఇంట్లో కొంచెం కారాలు ఎక్కువే ఉప్పు సరే మామూలుగానే ఉంటుంది అది ఎలాగే ఎక్కువతే తినలేదు అవి ఉన్నాయి సహజంగా ఉండేవి మామూలుగా ఉంటాయి కానీ నాకు నా తత్వశాస్త్రం నాకు నేర్చుకున్న చిన్నప్పటి నుంచి స్వభావం కూడా అంతే మా అమ్మ ద్వారా నేర్చుకున్నది శాస్త్రం ద్వారా ఇంకా పెరుగుతుంది దాటాక మంట అంతే టక్కునే ఇలా నేస్తుంది చల్లనిపోయి ఆవిడ నేర్చుకున్న టెక్నిక్ ఏంటంటే అనుభవం మీద ఆ మాట్లాడడం ఓహో వెంటనే వంటింటే వెళ్ళిపోతుంది అలాగే బాగోలేదు అనేసి ఇంకా అప్పుడు కనుక వాదన పెరిగింది అనుకో ఏమవుతుందో తెలియదు మా అమ్మ వెనకాల ఉండి ఉండి నాకు నేర్చుకున్నాను అది గురించి మా అమ్మ నుంచి బోల్డ్ అనుభవం ఈ మధ్య దాకా మా అమ్మ నా దగ్గరే ఉంది మా అమ్మ చాలా సౌమ్యరాలు ఎందుకో ఆడు దగ్గర ఉండకూడదు అంటున్నారు కదా మా అమ్మ నా దగ్గర ఉండమంటే ఆడపిల్ల పిల్ల వాళ్ళ దగ్గర ఎలా ఉంటానమ్మా అంటుంది నా రావట్లేదు అబడ వాళ్ళ మోమెంట్ ఫీలింగ్ వదిలేయమన్నండి చక్కగా తెచ్చుకుని ఒక ఎడ దించుకోండి కదా హాయిగా ఆనందంగా ఉంటుంది నేను చిన్నప్పుడు కూడా మా అమ్మ దగ్రే ఎక్కువ ఉండేదని ఈయనకి అర్థమైంది ఆ విషయం మా అమ్మ అంటే కొంచెం అటాచ్మెంట్ మీత్తా మీ ఇంట్లో ఉన్నప్పుడు నిజంగా మీ మనసులో ఒక అల్లుడుగా మీరు ఏమనుకున్నారు మీరు అవడం కాదు ఆవిడ పట్ల నాకు ఈవిడ పట్ల ఉండేది ప్రేమ ఆవిడ పట్ల ఉండేది భక్తి ఒక మాటలో చెప్పాలంటే మా అమ్మకంటే కూడా మా అత్తగారి పోతుంది అంటే నేను స్వభావం గురించి కదా ఆ సేవ మా మా బావగారికి పక్షపాతం ఏదో వచ్చింది కదా వచ్చి పన్నెండేళ్ళు మంచంలో ఉండిపోతే ఇక ఈ సుమతి అనసూయ ఎవరో సరిపోరండి ఆవిడకి అంత సేవ చేసి ఆయనకి మనసు కూడా పని చేయట్లేదు మెంటలీ డిటీరియలే ఎవరు చేస్తున్నారో తెలియదు చేస్తున్న సేవ భారీ చేస్తుండ విషయం తెలియదు మా మా మావగారికి చిట్టిన నాగేశ్వరరావు గారికి తెలియదు కానీ అటువంటి మనిషిని మంచంలో పెట్టుకున్నా కూడా వెళ్ళిళ్ళు మానేసి పురుళ్ళు మానేసి పుంజాలు మానేసి బంధువులను వదిలేసి సమస్త శుభ శుభకార్యాలు వదిలేసి భర్తే నాకు ముఖ్యం నేను ఎక్కడికే రాను అని చెప్పి ఎలా చేసేదంటే మళ్ళీ వైభవంగా స్నానం చేసి మంచి పట్లు కట్టించి ఏదైనా పిండి వంట ఆయనకి ఇష్టమైన పిండి వంటలు ఏమన్నా ఆ రోజున ఆ పిండి వంట చేసి తిన్నా తినకపోయినా నోటికి అలా తగిలించి ఇప్పుడు తిన్నాం ఇక ఎవరు ఉంటారు ఈ కారణం అసలు అలాగే మరి ఆవిడ మా ఇంట్లో ఉంటాను ఆవిడ వెనకముందు నేను అడిగి పిలిపించుకున్నాను ఎందుకంటే ఈవిడ అక్కడ చను ఎక్కువ సహజంగా నీ దగ్గర ఉంటే బాగుంటుంది కదా చూసుకురా ఆయన బాగా చూసుకుంటారు ప్రాణప్రదంగా చూసుకుంటారు ఆయన పంపించమంటే ఆయనకే అనిపిస్తుంది కదా అందుకే రొద్దు బాబు మీరు బాగానే చూసుకుంటారు కానీ మాది అట్టు పెట్టుకోవాలి పైగా అప్పుడు మా అమ్మ పోయిన కొత్త మా అమ్మ లేదు కదండి మాకు అమ్మ కావాలి కదా పంపించారు సేవాభావం మా అమ్మకి మొదటి నుంచి నాకు వచ్చిన దగ్గర నుంచి అలవాటు ఉంది చూసాను నేను మా నాయనమ్మ గారికి ఇప్పటికి కూడా ఎనభై మూడేళ్లు ఇప్పటికి ఉరుకుతూ ఉంటుంది అది ఎక్కడ పడుతుందో అని దాన్ని పట్టుకోవడం ఉంటే సగం పని అవి చేస్తుంది ఈ తోటకూర నేను గెలలేనా నువ్వు గెల అని కూర్చుంటున్నా మా అమ్మ ఉన్నప్పుడు అలాగే చేసేది